ఖానాపూర్ నియోజకవర్గం ప్రజలందరికీ, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ దీపావళి పండుగ శుభ సందర్భంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దీపావళి పండుగని ఆదివాసులు పెద్ద ఎత్తున నిర్వహించుకుంటారు. దానిలో భాగంగానే దండారి మహోత్సవ కార్యక్రమాన్ని నా స్వగృహమైన ఉట్నూరు కేంద్రంగా మరి దండారి ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాను. కాబట్టి ఈ ఉత్సవాలలో సిరికొండ మండలం రాజంపేట్, ఉట్నూరు మండలంలోని టక్కుగూడ, దుర్గాపూర్, అదేవిధంగా నా స్వగ్రామం కల్లూరుగూడ నుంచి దండారి నృత్యాలకు సంబంధించిన వారందరూ కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. కాబట్టి ఉట్నూరు పుర ప్రముఖులు కావచ్చు, నియోజకవర్గ ప్రజలు కావచ్చు, జిల్లాలోని ప్రజలు కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆదివారం ఉదయం రావాలని, అదేవిధంగా ఈ రాత్రి పూట కూడా వచ్చేవారు కూడా రావచ్చని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్.